అంత నష్టం జరిగిన తర్వాత కూడా ఇడ్లీ ఏదో తినకపోతే ఏం బాగుంటది చెప్పండి. నమస్తే పీపుల్. టోయింగ్ పంచాయత్ అంతా అయిపోయిన తర్వాత ఫ్రస్ట్రేషన్ లో ఇంత జరిగిన తర్వాత ఇడ్లీ ఎట్లనన్నా తినాల్సిందే అని చెప్పి అమృత విలాస్కి వెళ్ళిపోయినా. ఆడకు పోయి చూస్తే లోపల అసలు ఒక్కరు కూడా లేరు. టేస్ట్ బాగుంటదా బాగుంటదా అనే డౌట్ లా ఇడ్లీ బోండా ఇంకా chicken sixty five dosa order ఇచ్చిన. చికెన్ సిక్స్టీ ఫైవ్ దోశలో నేను మసాలా దోశ తీరు లెక్క ఆ చికెన్ సిక్స్టీ ఫైవ్ ని దోశలోనే పెట్టి ఏదో ఒకటి చేసిస్తారేమో అనుకున్నా. పక్కకిస్తే కూడా ఏముంది కానీ కాంబినేషన్ మాత్రం అత్తిరిపోయింది. నా ప్రకారంగా బ్రేక్ఫాస్ట్ లకైతే చట్నీయే మేక్ ఆర్ బ్రేక్. ఈడ పల్లి చట్నీ ఇచ్చిరు, అది కూడా సూపర్. ఇప్పుడు ఇక ఇడ్లీ టర్న్. ఇడ్లీ అయితే దూది లెక్క ఇట్లా మెత్త మెత్తగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయింది. నా ఎక్స్ప్రెషన్ చూసి అర్థమై ఉండాలి మీకు ఎంత ఎంజాయ్ చేస్తున్నాను. దాని తర్వాత బోండా తిన్నా. ఏమో మరి దీని టేస్ట్ అయితే నాకు అస్సలు ఎక్కలే, ఓకే ఓకే అనిపించింది, అందుకే ఇక వదిలేసిన. అప్పటికే ఆల్మోస్ట్ ఫుల్ అయింది, కానీ వాళ్ళ దగ్గర ఫలూదా చూసి సరే ట్రై చేద్దామని చెప్పి మ్యాంగో మస్తాని తీసుకున్నా. ఫలూదాస్కి పెద్ద ఫ్యాన్ ఏం కాదు, జస్ట్ ఆ మూమెంట్ లో చూసి ఎందుకు ట్రై చేయాలనిపించి చేసిన. టేస్ట్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుంది.